ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదరుడు పురుషోత్తం చౌదరి గారికి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మన ఎంపీ గారు నాగరాజు గారికి మీ ప్రేతమైన యువ నాయకుడు ఎమ్మెల్యే శ్యాంబాబు గారికి జిల్లా అధ్యక్షుడు ఈ నియోజకవర్గ నాయకులు అందరికీ నమస్కారాలు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటే గ్రామాల్లో కానీ ఎంతో మంది వీరాభిమానులు ఉన్నారు అంటే నేను ఈ వీధిక గుండా అది మాట్లాడచ్చా మాట్లాడకూడదా అనేది ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దండి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తెలుగువారి గౌరవాన్ని నిలిపిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు రామారావు గారు రాజకీయాల్లో వచ్చిన తర్వాతనే తెలుగు వారికి గౌరవం అనేది మన ఇండియాలో ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది నేనేం చెప్తున్నా కీర్తి శేషు అయిన తర్వాత మొట్టమొదటిగా ఆదో నియోజకవర్గంలో పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు చాలా ఏండ్ల వరకు కూడా ప్రతిరోజు నిత్యం బ్రాహ్మణులతో పూజ చేయించి ప్రతిరోజు పెద్దాడికి గుడిలో దేవునికి ఎట్లా పూజ చేస్తారు అట్లా చేయించాను నేను మీ అందరికి ఒక విజ్ఞప్తి చాలా మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఆర్థిక స్థోమత ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు దయచేసి మనందరికీ మన అందరికీ తెలుసు కీర్తి శేషులు రాజశేఖర్ రెడ్డి గారి నాకు తెలిసినంత వరకు చాలా గ్రామాల్లో విగ్రహాలు మరి మన నాయకుడు తెలుగు వారికి ఒక గుర్తింపు తెచ్చిన నాయకుడు నందమూరి తారక రామారావు గారి విగ్రహాలు ఎన్ని చోట్ల ఉన్నాయనేది నాయకులు కానీ ఇక్కడున్న నాయకులు గాని ప్రజలు గాని ఒక్కసారి ఆలోచించండి మనకి స్థోలత లేదా నాయకులు కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ కూడా తారక రామారావు గారి పార్టీ తరఫున తెలుగుదేశం తరఫున పదవులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మన నాయకుని మర్చిపోద్దండి చేతనైనంతరకు మన సోమతికి తగ్గట్టు పెద్ద విగ్రహాలు పెట్టచ్చు చిన్న విగ్రహాలు పెట్టచ్చు పురుషోత్తం చౌదరి గారు చేసినట్లు మనము కూడా తెలుగు వారికి ఒక కృత్తింపు తెచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు విగ్రహాలని వీలైనంత వరకు గ్రామాల్లో పట్టణాల్లో మన జిల్లాలో మన జిల్లాని ఆదర్శంగా తీసుకొని రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో ఉన్న తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఆ రకంగా చేయడానికి కర్నూలు జిల్లాని నాంది పలకాలని ఆయన కూడా ఏ నియోజకవర్గానికి పోయినా కూడా అక్కడ ఆ గ్రామంలో స్తోమత ఉన్న మన వాళ్ళందరూ అనుకుంటే ఈ సంవత్సరం లోపలే కర్నూలు జిల్లాలో వంద పెట్టొచ్చు పెట్టచ్చు ఆలోచన ఎవరికి రాలేదు పురుషోత్తం చౌదరి గారు స్ఫూర్తి తీసుకొచ్చారు ఈ గ్రామంలో విక్రాలు పెట్టడానికీ ఈ రోజు స్ఫూర్తిగా తీసుకొని మొదలు పెడదాం నాదోరి నియోజకవర్గంలో స్తోమత ఉన్న ఐదు గ్రామాల్లో విగ్రహాన్ని పెట్టడానికి నేను పురుకుంటాను ఈ రోజు నమస్కారం